Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే aloo matar gravy curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో చపాతీలో అయినా తినేయచ్చు. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ 2 టమాటాలను తీసుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. వీటన్నిటిని మెత్తని పేస్ట్లో చేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ బాయిల్ చేసుకున్న ఆలూని ఇలా పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ ముక్కని ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో చిన్న కట్ చేసిన 2 ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్ దాకా. అలాగే మనం మిక్సీ చేసుకున్న టమాటా ప్యూరీని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ టమాటా మిర్చి అనేవి పచ్చివే మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఇందులో బాగా వేయించుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులో ఇలా పచ్చి బఠానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి ఉడికి ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేరిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఉడికించుకొని బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడికించుకుందాము. చూడండి ఇక్కడ ఉడికిపోయింది, ఆయిల్ అనేది సపరేట్ అయింది. ఇప్పుడు బఠానీ ఉడికిందో లేదో ఒక్కసారి చూడండి. బఠానీ అనేది మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఇందులో నేను హాఫ్ ముక్క పొటాటో పక్కన తీసి పెట్టుకున్నాను కదా, దాన్ని ఇలా స్మాష్ చేస్తూ మెత్తగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. మనం ఇక్కడ ఆలు పీసెస్గా కాకుండా మొత్తమైన ఆలు ఇలా స్మాష్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ హాఫ్ ముక్కనే చేసుకుంటున్నాను. మిగతాయి పీసెస్ పీసెస్గా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి నేను అలా పీసెస్గా ఉంచాను. చూడటానికైనా లుక్ బాగుంటుంది. అలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ పరాటాలో ఎందులోకైనా చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ చూడండి, ఇది ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులో కాస్తంత పసుపు, అలాగే రుచికి సరిపడినంత కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగంత ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్ అనేది దీనివల్లే వస్తుంది. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఒక్క నిమిషం దాకా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాను. అడగంటకుండా కలుపుకోవాలి. ఇది అడగంటుతుంది కాబట్టి నేను ఇక్కడ కలుపుకున్న. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇందులో ఏ కప్పుతో అయితే టమాటా ప్యూరీ తీసుకున్నానో అదే కప్పుతో నేను ఇక్కడ ఇలా వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి. ఒక 2 నిమిషాల పాటు కరెక్ట్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికినప్పుడు మనం ముందుగాల పొట్టు తీసి ఇలా ఆలూని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. మరి గ్రేవీ అనేది పతలా ఉండకూడదు, ఇలా మీడియంలో ఉండాలి. ఇలా ఉంటేనే టేస్ట్ బాగా ఉంటుంది, లేదంటే చిక్క పడుతుంది బాగా టైం చల్లారిన కొద్దీ. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగంత కసూరి మేతి కూడా వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ఆలు మటర్ గ్రేవీ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కేయండి, కామెంట్ మాత్రం.